Welcome back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అవార్డు రావడంతో చాలా సంతోషంగా ఉంటారు. అందరూ కలిసి సెల్ఫీ దిగుతారు. ఇక దీప అయితే కార్తీక్ని చూస్తూ, కార్తీక్ బాబు అసలు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఎందుకు జోష్న చెప్పినట్టు కాంట్రాక్ట్ పేపర్ల మీద సంతకం చేశారు? ఏమై ఉంటుంది? ఏం జరిగిందో కార్తీక్ బాబుని అడిగి తెలుసుకోవాలి. జోష్న మామూలుది కాదు, తను అనుకున్నది చేయడం కోసం ఎంతకైనా తెగిస్తుంది, ఎంతకైనా దిగజారుతుంది. కార్తీక్ బాబుని ఏదో మాయ చేసింది, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటుంది. ఇక ఇంతలోకి శివనారాయణ అలాగే జ్యోత్స్న ఇంటికి వస్తారు. రాగానే ఇక జ్యోత్స్న, తాత నువ్వెందుకు అందరి ముందు అలా చెప్పావు? ఈ అవార్డు రావాల్సింది మనకి, అలాంటిది బావ పేరు ఎందుకు చెప్పావు? ఎందుకు తాత ఇలా చేశావు అని అంటూ ఉంటే అప్పుడే దశరథ అలాగే సుమిత్ర ఇక పారిజాతం అక్కడికి వస్తారు. ఇక దశరథ, ఏం మాట్లాడుతున్నా జ్యోత్స్న, అవార్డు నీకు రావటం ఏంటి? అవార్డు కార్తిక్ కదా రావాలి, మరి నాన్న ఏదో చేశాడంటున్నావేంటి అని వెనకాలనే ఇక జ్యోత్స్న, అవును డాడీ నేను అంటుంది నిజమే, ఈ అవార్డు రావాల్సింది నాకు, కానీ తాతే బావ పేరు చెప్పి అవార్డు మనకి రాకుండా చేశాడు. అదేంటండి అలా చేయడం ఏంటి అని పారిజాతం అంటుంది. నోర్బై, నీకు అసలు ఏం తెలుసని మాట్లాడుతున్నావు? అసలు నువ్వేం చేస్తున్నావు జ్యోత్స్న అని దశ శివనారాయణ అంటాడు. దాంతో జ్యోత్స్న, నేనేం చేశాను తాత? ఏం చేయడం ఏంటి? ఈ కాంట్రాక్ట్ పేపర్ మీద కార్తిక్ ఎందుకు సంతకం చేశాడు? అసలు ఈ కాంట్రాక్ట్ పేపరు ఎప్పుడు కార్తిక్తో రాయించుకున్నావు చెప్పు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు అని వెనకాలే ఇక సుమిత్ర, కాంట్రాక్ట్ పేపర్ ఏంటి మామయ్య గారు? అది నీ కూతుర్నే అడగమ్మా, మనకి తెలియకుండా ఈ మనిషి ఈ మధ్య చాలా పనులు చేస్తుంది బయట అని వెనకాలనే ఇక దశరథ, ఏది ఆ కాంట్రాక్ట్ పేపర్ అంటూ కాంట్రాక్ట్ పేపర్ తీసి చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోత్స్న, సత్యరాజ్ రెస్టారెంట్ మొత్తాన్ని కార్తీక్ నీకు అప్పగిస్తున్నాడా? అలాగే ఈ కాంట్రాక్ట్ పేపర్ని కార్తీక్ రద్దు చేసుకుంటే నీకు ఇరవై నాలుగు గంటలు పది కోట్లు ఇవ్వాలా? దాని మీద కార్తీక్ సంతకం చేయడం ఏంటి? నాకు ఇదంతా చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. నిజం చెప్పు, అసలేం జరిగింది అని వెనకాలనే, డాడీ అదంతా ఇప్పుడు మీకు నేను చెప్పలేను. నోర్మై, నువ్వంతా పెంట పెంట చేసి నా పరువు తీస్తానంటే ఊరుకుంటాననుకుంటున్నావా ఏంటి? నా శత్రువుల ముందు నా తల కొట్టేలా చేశావు. ఆ సత్యరాజు నన్ను అక్కడ పిలిచి ఘోరంగా అవమానించాడు. ఇక ఆ దీపైతే నా చేతుల మీదుగా అవార్డు తీసుకొని నా ముందు గర్వపోయింది. ఇక కాంచన అందరూ కూడా నేను వాళ్ళందరి ముందు తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చావు. దీనంతటికి కారణం నువ్వే. నువ్వు చేసిన దిక్కుమాలిన పని వల్లే ఈరోజు ఇలా జరిగింది. మర్యాదగా ఆ కాంట్రాక్ట్ పేపర్ల మీద ఏం చేశావు? ఏం చేసి ఆ కాంట్రాక్ట్ పేపర్ల మీద వాడితో సంతకం చేయించావు? చెప్తావా లేదా అని వెనకాలే ఇక పారిజాతం ఇది అడ్డంగా దొరికిపోయింది. ఇప్పుడు ఏం సమాధానం చెప్తుంది? ఇది కనుక రక్తం ఇవ్వడానికి కార్తీక్తో సంతకం చేయించుకున్నానని చెప్తే దీని తాత ఇక్కడే దీని ప్రాణాలు తీసేస్తాడు అని చెప్పేసి పారిజాతం అనుకుంటుంది. ఇక సుమిత్ర, ఏంటి ఏం మాట్లాడుతున్నారు జ్యోత్స్న? ఎందుకు కార్తీక్ ఈ పేపర్ మీద సంతకం చేశాడు? చెప్పు, నువ్వేం చేశావు అని వెనకాలే ఇక దశరథ, ఖచ్చితంగా జోష్ణ ఏదో చేసుంటుంది, చెప్పు జోష్ణ అని వెనకాలే ఇక తాత ఎందుకు మీరందరూ నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు? నేను ఈ పేపర్ల మీద సంతకం చేయించుకుంది కేవలం బావకి డబ్బులు ఇచ్చాను. అందుకే దీపకి ఆపరేషన్ అయినప్పుడు బావకి డబ్బులు అవసరమైనవి. ఆ డబ్బు కోసం బావ నా దగ్గరికి వచ్చాడు. నేను సత్యరాజ్ కంపెనీని మనకి ఇచ్చేస్తే ఆ డబ్బులు ఇస్తానని అన్నాను. దానికి బావ ఒప్పుకొని ఈ పేపర్ల మీద సంతకం చేశాడు. అయితే ఇదేదో నేను తప్పు చేసినట్టు ఎందుకు మీరందరూ నన్ను వేలెత్తి చూపిస్తున్నారు అని వెనకాలనే ఇక పారిజాత, అంతే కదా, దేనికి జ్యోత్స్నను ఎందుకు తిడుతున్నారు? వాడికి డబ్బు అవసరమైంది, అందుకే పేపర్ల మీద సంతకం చేశాడు. దానికి నా మనవరాలను ఎందుకు అందరూ వేలెత్తి చూపిస్తున్నారు అని చెప్పేసి పారిజాతం అంటుంది. ఇక దశరథ, ఏదైనా సరే డబ్బు ఒక మనిషికి అవసరమైనప్పుడు ఆ అవసరాన్ని నీ అవసరానికి వాడుకోకూడదు జ్యోత్స్న. కార్తీక్ దీప గురించి నీ పేపర్ల మీద సంతకం చేసుండొచ్చు, కానీ నువ్వు మా ఎదుటి మనిషి అవసరాన్ని నీ అవసరాని కోసం ఇలా మార్చడం కరెక్ట్ కాదు. అదేంటి డాడీ అలా అంటున్నారు? అవును, ఈ శివనారాయణ మనవరాలవని అందరి ముందు నా పరువు తీస్తున్నావు. ఇంకొకసారి నీ వల్ల ఇలాంటి తప్పు జరిగితే మాత్రం నేను ఎట్టి పరిస్థితిలో ఊరుకోను. ఏంటి పేపర్లు అంటూ శివనారాయణ పేపర్ని చింపేసి ఆవేశంగా పైకి వెళ్తాడు. ఇక సుమిత్ర, నాకు కూడా ఈ పద్ధతి నచ్చలేదు జ్యోత్స్న అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ జ్యోత్స్న వాలకం చూస్తుంటే జ్యోత్స్న ఇది కాకుండా ఇంకేదో చేస్తుందని అర్థమవుతుంది. అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటాడు. ఇక పారిజాతం, ఏంటి జ్యోత్స్న, ఈరోజు కార్తీక్ గారిని దీపని దెబ్బ కొడతానని వెళ్ళి నువ్వే వాళ్ళ చేతిలో దెబ్బలు తిని వచ్చినట్టున్నావు. గ్రాని, అసలే చాలా ఇరిటేటింగ్గా ఉన్నాను. సమయానికి దా తాత అక్కడికి రాకపోయి ఉంటే పరిస్థితి అంతా మారిపోయేది. ఆ దీపే నా ప్లాన్ అంతా నాశనం చేసింది. దీపని మాత్రం వదిలిపెట్టను, దీనికి బావకి కౌంటర్ ఇస్తాను అంటూ జ్యోత్స్న పైకి వెళ్తుంది. ఇక ఇంతలోకి కార్తీక్ బాబు, మీతో నన్ను మాట్లాడాలి. దీప ఖచ్చితంగా జ్యోత్స్న గురించి అడగటానికి నన్ను పిలిచి ఉంటుంది. ఇప్పుడు దీపతో నిజం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే, ఏంటి కార్తీక్ బాబు నిజం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నారా? నిజం మీరు ఎన్ని రోజులు నా దగ్గర దాచిపెట్టలేరు. మీరు నాతో నిజమే చెప్తారు. చెప్పండి కార్తీక్ బాబు, అసలు జ్యోత్స్న పేపర్ల మీద సంతకం మీరెందుకు చేశారు? జ్యోత్స్న ఎలాంటి మనిషి తెలిసి కూడా మీరు ఎందుకు జ్యోత్స్న చెప్పినట్టు పేపర్ల మీద సంతకం చేసి మన రెస్టారెంట్ని జ్యోత్స్నకెందుకు అప్పగిస్తున్నారు? చెప్పండి కార్తీక్ బాబు, ఎందుకు ఇలా చేస్తున్నారు? దీపా, అది కార్తీక్ బాబు మీరు నాకు నిజమే చెప్తారు, చెప్పండి. నన్ను క్షమించు దీపా, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు నీ యొక్క ఆపరేషన్కి బ్లడ్ అవసరమైంది. ఆ బ్లడ్ దొరకకపోతే గంటలోనే ప్రాణాలు పోతాయని డాక్టర్ చెప్పారు. అప్పుడు జ్యోత్స్న తనకు తెలిసిన వాళ్ళని బ్లడ్ ఇవ్వడానికి తీసుకొచ్చింది. ఈ పేపర్ల మీద సంతకం చేస్తేనే బ్లడ్ ఇస్తానని చెప్పింది. అందుకే పేపర్ల మీద సంతకం చేశాను. కార్తీక్ బాబు, జ్యోత్స్న ఇంతకు దిగజారుతుందని అస్సలు ఊహించలేదు. జ్యోత్స్న ఇంత కాదు ఇంత కాదు దీపా, జ్యోత్స్న ఇంకా దిగజారింది. ఈ విషయం నీకు తెలీదు, కానీ ఖచ్చితంగా జ్యోత్స్న చేసిన తప్పులన్నీ బయటపెట్టి అందరి ముందు జోష్నని దోషిలా నిలబెడతాను. అవును దీప అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక గౌతమ్ అయితే తన పేరెంట్స్తో కలిసి శివనారాయణ ఇంటికైతే వస్తాడు. రాగానే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జోష్ణ కూడా కిందకి వస్తుంది. ఇదేంటి గౌతమ్ గాడు పేరెంట్స్ని తీసుకుని మరి డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర అయితే నమస్కారం అన్నయ్య గారు, నమస్కారం వదిన గారు, నమస్కారం అండి. మళ్ళీ మనం ఈ పిలుపులతో మాట్లాడుకుంటామని అస్సలు అనుకోలేదు. అంకుల్ మీకు ఇప్పుడు ఎలా ఉంది అని దశరథని కూడా ఇక పలకరిస్తూ ఉంటాడు గౌతమ్. ఇక శివనారాయణ, నే ఏంటి అలా చూస్తున్నారు? నేనే గౌతమ్ని గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ని పిలిపించాను. తాత ఇప్పుడు ఇంత అర్జెంటుగా వీళ్ళని పిలిపించాల్సిన అవసరం ఏముంది? నీకు గౌతమ్కి పెళ్లి చేయాలి కాబట్టి. పెళ్ళా? ఏంటి అలా అంటున్నావు? ఈ పెళ్లి నీకు ఇష్టమే, ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పావు కదా. అందుకే రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంది. ఆ ముహూర్తానికి గౌతమ్కి నీకు రిజిస్టర్డ్ ఆఫీస్లో మ్యారేజ్ చేయాలని మేమందరం నిర్ణయం తీసుకున్నాం. గౌతమ్ పేరెంట్స్ని కూడా అడిగాను, వాళ్ళకు కూడా ఏ ప్రాబ్లం లేదు అన్నారు. అందుకే ముహూర్తాలు పెట్టించుకుందామని గౌతమ్ని ఇక్కడికి పిలిపించాను అని వెనకాలనే ఒక్కసారిగా జోష్ణ పారిజాతం షాక్ అవుతారు. ఇక పారిజాతం, ఒసి జోష్ణ ఇప్పుడు అడ్డంగా ఇరుక్కున్నావు, దీని నుంచి ఎలా బయటపడతావు? ఇప్పుడు తాతకి నో అని చెప్తే గౌతమ్ మంచివాడు కాదన్న అనుమానం వస్తుంది. అప్పుడు గౌతమ్ గురించి కూడా నాకు నన్ని నిజాలు తెలుసని అందరికీ తెలిసిపోతుంది. ఈ విషయంలో నేను జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేనేమీ మాట్లాడకపోవడమే మంచిది. జ్యోత్స్న ఇంకా సైలెంట్గా ఉంటుంది. ఇక శివనారాయణ చెప్పడంతో గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ మాకు ఈ పెళ్ళికి ఎటువంటి ప్రాబ్లం లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక గౌతమ్ అయితే జ్యోత్స్న నీతో నేను మాట్లాడాలి అని వెనకాలే, సరే గౌతమ్ మన రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూ గౌతమ్ని తీసుకుని ఇక జ్యోత్స్న అయితే రూమ్లోకి వెళ్తుంది. ఇంతలోకి సుమిత్ర అయితే ఇక కిచెన్లోకి వెళ్ళి అందరికీ జ్యూస్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక గౌతమ్ని అడగడంతో గౌతమ్ జ్యోత్స్న రూమ్లో ఉన్నాడు అని పారిజాతం అంటుంది. ఇక సుమిత్ర సరే అని జ్యూస్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలోకి గౌతమ్ అలాగే జ్యోత్స్న ఇద్దరు కూడా రూమ్లో మాట్లాడుకుంటారు. ఇక గౌతమ్ అయితే, జ్యోత్స్న ఏది ఎనీ ప్రాబ్లం? అది నువ్వు ఆ దీపని చ ప్రాణాలతో లేకుండా చేస్తానన్నావు, కానీ ఇప్పుడు ఆ దీప ప్రాణాలతోనే ఉంది. జ్యోత్స్న ఎందుకలా ఇరిటేట్ అవుతున్నావు? జ్యోత్స్న ఇప్పుడు మన పెళ్ళికి ఎవ్వరూ అడ్డు చెప్పరు, ఎందుకంటే ఇప్పటికీ దీపకి ప్రాణభయం తెలిసి ఉంటుంది కాబట్టి అలాంటి పని ఇంకెప్పటికీ చేయదు. అలా అంటావేంటి? ఇప్పుడు మన పెళ్ళని తెలిసి ఖచ్చితంగా దీప పెళ్ళి ఆపడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తుంది. అవును జ్యోత్స్న ఇప్పటికే ఒకసారి నా చేతిలో చావు దెబ్బతిన్నది, మళ్ళీ ఆ పని ఎప్పటికీ చేయదు. ఎలా అనుకుంటున్నావు గౌతమ్? ఆ దీప చాలా మొండిది, అది అనుకున్నది సాధించే వరకు అస్సలు ఊరుకోదు. నువ్వు నిజంగానే రమ్య విషయంలో తప్పు చేశావని దీపకి తెలిస్తే ఖచ్చితంగా దీప నిన్ను వదిలిపెట్టదు.
అదేంటి నిజం తెలిసినట్టు రమ్య అంటుందేంటి అని చెప్పేసి ఇక గౌతమ్, జ్యోత్స్న ఎందుకలా అంటున్నా నువ్వు? అంటే నీకు నా గురించి ముందే తెలుసా? తెలుసు. నువ్వు రమ్య జీవితాన్ని నాశనం చేయడం, రమ్య కడుపులో బిడ్డకి తండ్రి అవ్వడం అంతా నాకు తెలుసు. కానీ నేనెందుకు నీతో పెళ్ళికి ఒప్పుకున్నానో తెలుసా? ఏంటి జ్యోత్స్న నువ్వు అంటుంది? అవును, ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను ఓపెన్ అప్ అవుతున్నాను. చూడు గౌతమ్, నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు. నేను మా బావనే ప్రేమిస్తున్నాను, మా బావనే పెళ్లి చేసుకుంటాను. కానీ దీపని ఎలా అడ్డు తప్పించాలో నాకు తెలియలేదు. అందుకే ఆ రోజు నీతో పెళ్లి క్యాన్సిల్ అని చెప్పడానికి వచ్చినప్పుడు నువ్వు దీప గొడవ పట్టం అంతా నేను చూశాను. రమ్య విషయంలో నువ్వు చేసిన తప్పు కూడా ఆ రోజు నాకు తెలిసింది. కానీ నా చేతులకు మట్టి అంటకుండా నీ కథను ముగించాలని నీ గురించి నిజం తెలిసి కూడా మా పేరెంట్స్తో నీతో పెళ్ళికి ఒప్పుకున్నానని వాళ్ళందరి ముందు నిజం ఒప్పుకున్నాను. వాళ్ళు నిజంగానే నీతో నిశ్చితార్థం ఏర్పాటు చేశారు. దీప కావాలని నిన్ను చూడటానికి నేను ప్లాన్ చేశాను. నిన్ను చూసి దీప నిశ్చితార్థం ఆపేస్తుందని నాకు తెలుసు. అందుకే కావాలని దీపని రెచ్చగొట్టి నిశ్చితార్థం ఆపేలా చేశాను. ఆ తర్వాత నువ్వు దీపని పైకి పంపించాలని నీ దగ్గర దీపని రెచ్చగొట్టాను. ఇప్పుడు నువ్వు దీప ప్రాణాలు కూడా తీయడానికి సిద్ధపడ్డావు. ఇవన్నీ కూడా నాకు తెలిసి జరిగాయి. జ్యోత్స్న, ఈ గౌతమ్ని మోసం చేస్తున్నావా? ఇప్పుడేంటంటారు, నన్ను పెళ్లి చేసుకోవా? ఇప్పుడు నేను ఇదంతా చెప్పింది ఎందుకో తెలుసా? నీతో నాకు పెళ్ళి ఇష్టం లేదు. మర్యాదగా నువ్వు ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోతే నీకే మంచిది. లేదంటే రమ్యని తీసుకొచ్చి తాత మా డాడీ ముందు బయట పెడితే నిన్ను ఎన్కౌంటర్ కూడా చేసేస్తారు. అందుకే నీకు చెప్తున్నాను, మర్యాదగా ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపో. లేదంటే నీ గురించి అన్ని నిజాలు బయట పెడతాను. దీపని చంపింది కూడా నువ్వేనని దీపతో అలాగే బావతో కూడా చెప్తాను. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసుగా. జ్యోత్స్న, తెలియకుండా నాతో నువ్వు గేమ్ ఆడావు. కానీ గౌతమ్ గేమ్ మొదలు పెడితే ఎలా ఉంటుందో నీకు తెలీదు. చూడు, నువ్వు నాకు లైఫ్ లేకుండా చేద్దామని ట్రై చేసావు, నా ప్రేమతో ఆడుకున్నావు. కానీ నేను నీ జీవితంతోనే ఆడుకుంటాను. కబడ్దార్, నువ్విప్పుడు నన్ను తప్ప నా నుంచి తప్పించుకోవచ్చు, కానీ ఎప్పుడొకప్పుడు నాకు దొరుకుతావు. అప్పుడు మాత్రం నీ జీవితాన్ని ఖచ్చితంగా నాశనం చేస్తాను అంటూ గౌతమ్ జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంటే సుమిత్ర ఇవన్నీ కూడా బయట నుంచుని వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే గౌతమ్ మంచివాడు కాదని జ్యోత్స్నకి ముందే తెలుసు. కావాలనే జ్యోత్స్న దీపని ఇరికించింది. కావాలనే జ్యోత్స్న దీపని గౌతమ్ని రెచ్చగొట్టి చంపించాలని చూసింది. ఇప్పుడు కూడా ఈ పెళ్లిని ఆపాలని చూస్తుంది. జ్యోత్స్న ఇంత చండాలం చండాలంగా ఉందా, ఇన్ని తప్పులు చేస్తుందా అని సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇక ఇదంతా తెలియని జ్యోత్స్న, గౌతమ్ ఎలా నీతో పెళ్ళి ఆపాలనుకున్నాను, ఇప్పటికి నీ ప్రాబ్లం సాల్వ్ అయింది. కానీ బావని నా గ్రిప్లో పెట్టుకోవాలి, బావని నా వెనక తిప్పుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర వాళ్ళు కూడా కిందకి వచ్చేస్తారు. ఇక జ్యోత్స్న కూడా కిందకి వస్తుంది. ఇక గౌతమ్, అంకుల్ సారీ, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు. ఏంట్రా గౌతమ్ ఏమంటున్నావు అని గౌతమ్ పేరెంట్స్ అంటారు. ఇక శివనారాయణ, ఏమైంది బాబు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఏముంది ఆ ముదురుష్టపు దీప మళ్ళీ గౌతమ్ గురించి ఏవో తప్పుగా మాట్లాడుంటుంది, ఏదో చేసుంటుంది, అందుకే జోష్నతో నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ చేసుకున్నాడు. ఇప్పుడు పెళ్ళి అనుకున్న తర్వాత పెళ్లిని కూడా క్యాన్సిల్ చేస్తున్నాడు. దీని అంతటికి కారణం ఆ దీప అయి ఉంటుంది అని వెనకాలనే సుమిత్ర, దీప కాదత్తయ్య గారు, మీ మనవరాలు జోష్న చేసిన పని వల్లే గౌతమ్ ఇలా మాట్లాడుతున్నాడు. అయినా ఇలాంటి వెధవకి నా కూతుర్నిచ్చి నేనెలా పెళ్లి చేస్తాను అని సుమిత్ర అనుకుంటుంది. ఇక దశరథ, గౌతమ్ ఏం మాట్లాడుతున్నావు చూడండి అంకుల్, జోష్నకి అలాగే కార్తీక్కి ఎఫైర్ ఉందని నా ఫ్రెండ్స్ అందరికీ తెలిసింది. ఇప్పుడు కూడా నా ఫ్రెండ్స్ దాని గురించి మాట్లాడుతున్నారు. వీటన్నిటిని పక్కన పెట్టి జోష్నని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ ఆ దీప అలాగే కార్తీక్ ఇంకా ఇంకా కూడా జ్యోత్స్న గురించి ఇలా మాట్లాడుతూనే ఉన్నారు. ఇవన్నీ తెలిసి నేను జ్యోత్స్నని పెళ్లి చేసుకోవడం కరెక్టే కాదనిపిస్తుంది. అందుకే నేను డెసిషన్ తీసుకున్నాను. సారీ అంకుల్, డాడీ, మమ్మీ వెళ్దాం పదండి అంటూ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఒక పక్కన శివనారాయణ, ఇదంతా ఆ దీప కార్తీక్ వల్లే వచ్చింది, వాళ్ళ వల్లే నా మనవరాలి జీవితం నాశనం అయిపోతుంది, ఇంకా నా మనవరాలిని వీళ్ళు ప్రశాంతంగా ఉండనివ్వరా అని అంటూ ఉంటే మావయ్య గారు దయచేసి దీపని అలాగే కార్తీక్ని ఈ విషయంలో లాగద్దు, దేనికి వాళ్ళకి ఏ సంబంధం లేదు అని అంటూ ఉంటే జోష్న షాక్ అయిపోతుంది. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒకసారి దీప వల్లే నా నిశ్చితార్థం ఆగిపోయింది, ఈ విషయం నీకు తెలుసు కదా, కానీ నువ్వు ఇంకా దీప బావని వెనక్కి తీసుకొస్తున్నావేంటి, నోర్మొయ్ అంటూ జోష్న చెంప పగలగొడుతుంది సుమిత్ర. పారిజాతం, దశరథ, శివనారాయణ షాక్ అయిపోతారు. ఏంటి సుమిత్ర, ఎందుకు జోష్నని కొట్టావు? కొట్టడం కాదండి, ఈ చేసిన పనికి దీన్ని ఇక్కడే చంపేయాలంత కోపం వస్తుంది. నేనేం తప్పు చేశాను మమ్మీ? నువ్వు గౌతమ్తో రూమ్లో మాట్లాడిన మాటలన్నీ నేను విన్నాను. జోష్న గౌతమ్ మంచివాడు కాదన్న విషయం ముందే తెలుసుకుంది. అలాగే దీపకి జో గౌతమ్ గురించి ఎప్పుడు నిజం తెలిసిందో అప్పుడే జోష్నకి కూడా నిజం తెలుసు. అలాగే దీప చావు బతుకుల మధ్య పోరాడడానికి కారణం కూడా జ్యోత్స్నే. గౌతమ్ని రెచ్చగొట్టి వాడితో దీపని కత్తితో పొడిచేలా చేయించింది. ఇవన్నీ కూడా ఇప్పుడు గౌతమ్ని చెప్పి బెదిరించి ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోమని చెప్పింది. దీనంతటికీ కారణం జ్యోత్స్నే. అవును అని వెనకాలనే శివనారాయణ, దశరథ, పారిజాతం షాక్ అవుతారు. ఇక పారిజాతం, నా మనవరాలు అడ్డంగా దొరికిపోయింది, ఇప్పుడు దీని నుంచి దీన్ని ఎవరు కాపాడతారు అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ అవును ఇదంతా నేనే చేశాను, కానీ ఎందుకు చేశానో తెలుసా? బావంటే నాకు ప్రాణం. ఆ బావ మీద నేను ఇంత ప్రేమను పెంచుకోవడానికి కారణం మీరే. మీ వల్లే ఈరోజు నా జీవితం ఇలా అయింది. దీపని ఇంట్లో పెట్టద్దు మమ్మీ, దీప వల్ల నా జీవితానికి సమస్య అని అంటున్నా దీపని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నావు. దీప నా జీవితాన్ని లాక్కుంది. కాబట్టి దీపని ఎలా అయినా బావ జీవితం నుంచి తప్పించి నేను పెళ్లి చేసుకోవాలని ఇదంతా చేశాను. తప్పేముంది? తప్ప తప్పునరా.
నువ్వు నిన్ను చేసిన తప్పులకి ముందుగానే మేము బుద్ధి చెప్పడం పోకపోవడం వల్ల ఇలా తయారయ్యావు నిన్ను అంటూ జోష్నని చంప పగలగొట్టి, మామయ్య గారు వెంటనే మనం దీప దగ్గరికి వెళ్ళాలి. మనం చేసిన తప్పుకి దీపని, వదిన్ని, కార్తీక్ని క్షమాపణ అడగాలి. అవును, దీప మన కుటుంబం కోసం ఎంతో మేలు చేయాలని చూసింది. మనం దీపని తప్పుగా అపార్థం చేసుకొని దీపని ఎన్నో మాటలు అన్నాం. వదిన్ని కూడా బాధ పెట్టాం. వదిన గుమ్మం ముందుకొచ్చి పెళ్లిని ఆపమని బతిమలాడుతున్నా వదిన మాటల్ని మనం వినలేదు. ఇప్పుడే మనం వదిన వాళ్ళకి క్షమాపణ చెప్పాలి అంటూ జోష్నని తీసుకొని ఈడ్చుకుంటూ ఇక సుమిత్ర దీప కాళ్ళ మీద పడేస్తుంది. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న కార్తీక్, దీప అలాగే కాంచన అందరూ కూడా షాక్ అయిపోతారు. అత్త ఏమైంది? జోష్ననెందుకు ఇలా కొడుతున్నావు? కొట్టడం కాదు, దీప మమ్మల్ని క్షమించు. అవును, మేమందరం నీ విషయంలో తప్పు చేశాము. సుమిత్రమ్మ మీరేంటి ఎలా మాట్లాడుతున్నారు? మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? తప్పు చేసిన వాళ్ళు ఎంత వాటి వారైనా క్షమాపణ చెప్పాల్సిందే. నా మనవరాలి విషయంలో నువ్వు సాయమే చేశావు, కానీ మేము నిన్ను తప్పుగా అపార్థం చేసుకొని నిన్ను తిట్టి ఇంట్లోంచి పంపించి చాలా పెద్ద తప్పు చేశాం. అందుకే నీకు క్షమాపణ చెప్పడానికి వచ్చాము. గౌతమ్ మంచివాడు కాదని జోష్నకి ముందే తెలుసు అని చెప్పేసి ఇక శివనారాయణ అంటాడు. కాంచన అలాగే కార్తీక్ షాక్ అవుతారు. ఇక కాంచన, నాన్న ఈ విషయం మాకు తెలిసింది, అందుకే ఆ రోజు నీతో ఈ నిజం చెప్పడానికే మేము అక్కడికి వచ్చాం. కానీ మీరు నా మాటల్ని నమ్మలేదు. ఇప్పటికైనా మీరు నిజం తెలుసుకున్నారు. గౌతమ్ నుంచి జోష్నని కాపాడారు. తాతయ్య గారు, గౌతమ్ మంచివాడు కాదు. జోష్న తెలియకుండా గౌతమ్ దాంట్లో ఇరుక్కుంది. గౌతమ్ నా ప్రాణాలే తీయించాలని చూసినవాడు. జోష్న ఇంత మోసం చేసిందని తెలిసి జోష్నని వదిలిపెట్టడు. అనవసరంగా జోష్న ఇందులో ఇరుక్కుంది. ఎందుకు జోష్న ఇలా చేశావు? ఏ నోర్మయ్, నిన్ను మా ఇంట్లో వాళ్ళు నమ్ముతారేమో, నేను మాత్రం నిన్ను నమ్మను. నా దృష్టిలో నువ్వెప్పుడూ కూడా నాకు శత్రువే. నోరు ముయ్యవే. దీప నీ విషయంలో ఇంత చేస్తున్నా ఇంకా నీ బుద్ధి మార్చుకోవా అంటూ సుమిత్ర ఇక జ్యోత్స్నని తిడుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss miss అవ్వకుండా ఉండాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?